హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే 19వ తారీఖు బుధవారం రోజు చేయూత పెన్షన్లకు సంబంధించి మంత్రి సీతక్క అయితే మరో గుడ్ న్యూస్ అయితే తెలిపారండి. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కదా, ఆసరా చేయూత పెన్షన్లు అనేది 2016 రూపాయలు వృద్ధులు, ఒంటరి మహిళలు, బీడీ టేకేదారులు, ఎయిడ్స్ రోగులకు ఇవన్నీ 4016 రూపాయలు చేసి ఇస్తాం. అదే విధంగా దివ్యాంగులకు ఇప్పుడు 4000 రూపాయలు అందిస్తున్నారు కదా, ఈ 6016 రూపాయలు ఎప్పుడు అందిస్తారని ఎదురు చూస్తున్న వారందరికీ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అయితే అడుగుతున్నారు, మాకు పెన్షన్ డబ్బులు అనేది ఈ నెల ఇవ్వలేదు, ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటి? నాలుగు పథకాలకు సంబంధించి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్ కూడా చెప్పడం జరిగింది అనమాట. కొత్త పెన్షన్లు కూడా ఆ తేదీ నుండి అయితే జమ చేయబోతున్నారట. సో ఆ వివరాలు ఏందనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్ గా ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో, ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య 10 లక్షలు అయితే ఉన్నారు. వారిని వెరిఫికేషన్ చేసి వారికి తగిన ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం అధికారులకు అన్ని ఏర్పాట్లు అయితే చేయాలని చెప్పేసి మంత్రి సీతక్క ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇందుకు సంబంధించి ప్రతి నెల కూడా ఖర్చు అనేది ఎక్కువగా ఉంది. 44 లక్షల మందికి ప్రతి నెల అందిస్తున్నారు. 1000 కోట్లు అయితే ఖర్చు అవుతుంది. ఇందుకు అదనంగా ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. సంక్షేమ పథకాలు ఎక్కడ కూడా ఆగొద్దు. అయితే కొత్తగా ఇప్పటికి ఆసరా పెన్షన్లు గత సంవత్సరం నుంచి పెంచుతామని చెప్పేసి 14 నెలలు అయింది, అయినా పెన్షన్లు అనేది ఇవ్వకపోవడం. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రతి నెల 1000 కోట్లు అనేది పెండింగ్ బిల్లులోకి అయితే క్లియరెన్స్ దాచిపెడుతున్న సమయం వారికి అక్కడ నుంచి 300 కోట్లు మాత్రమే దాచిపెట్టాలని, మిగతా 700 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు ఖర్చు చేయాలని. ఈ కోవాకు సంబంధించి ఇప్పటికే రైతు భరోసా పథకం అనేది కంటిన్యూ అవుతుంది. దాంతో పాటు ఇప్పటికే తెలంగాణలో 3 ఎకరాల వరకు డబ్బులు జమ కావడం జరిగింది కదా. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు తీసుకున్న వారు నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది ప్రభుత్వం ప్రతి నెలకు 24, 25 తారీఖులో పెన్షన్ అందిస్తున్నారు కదా, సేమ్ యాస్టీస్ గా అదే 4016 రూపాయలు అయితే అకౌంట్లో అయితే జమ చేయనుందన్నమాట. అయితే ప్రభుత్వం కొత్త పెన్షన్లు పెంచిన పెన్షన్లు అనేది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. మార్చిలో ప్రతి నెల కూడా 7 నుంచి 800 1000 కోట్ల రూపాయలు అయితే ఆర్థిక శాఖ అనేది పొదుపు చేసుకుంటూ డబ్బులన్నీ కూడా ఆసరా పెన్షన్లు ప్రతి నెల పెంచిన పెన్షన్లు కొత్త పెన్షన్లకు అయితే నిధులు కేటాయించాలని చూస్తున్నారట. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఇప్పటికీ మన దగ్గర ఉన్నటువంటి పాత రేషన్ కార్డులు ఏదైతే ఉన్నాయో 89 లక్షల కార్డులు ఉన్నాయి. వాటితో పాటు ప్రభుత్వం మరో అప్లికేషన్ చేసుకున్నవారు, పేర్లు చదివి వినిపించిన వారు, లిస్ట్ వచ్చిన వారు కూడా ప్రభుత్వం మొత్తం కోటి అంటే రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారన్నమాట. ఆ స్మార్ట్ కార్డుల రూపంలో, అది కూడా పాస్పోర్ట్ సైజ్. ముందు మహిళ పేరును ఇంటి యజమానిగా, వెనకాల వచ్చేసి అడ్రస్, కుటుంబ సభ్యుల పేర్లు, ఇక ముందు వచ్చేసి ఫోటో ముందు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలు అయితే ఉంటాయి. ఇక ఉగాది నుంచి 6 కేజీల సన్న బియ్యం అయితే అందిస్తారు. మనకు రేపు కొన్ని జిల్లాలకైతే మాక్సిమం డబ్బులు పడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇలా అనేది చివరి వారం రావడం జరిగింది కాబట్టి అందరికీ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. గతంలో మాదిరిగా ఈసారి ఫిబ్రవరి నెల డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తున్నట్లుగా మంత్రి సీతక్క అయితే చెప్పడం జరిగింది అనమాట. ఇందుకు సంబంధించి ప్రభుత్వం 2-3 రోజుల్లో క్లారిటీ అయితే రాబోతున్నట్లు అప్డేట్ అయింది అనమాట. మహిళలకు సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని జిల్లాల్లో కొన్ని గ్రామాల్లో ప్రారంభించడం జరిగింది. ముగ్గు పోసిన తర్వాత వార్డు మెంబర్ పంచాయతీ కార్యదర్శి పిలిచి ముగ్గు పోయించిన తర్వాత ఆ ఫోటో దింపాలన్నమాట. జియో ట్యాగింగ్ చేస్తారు. తర్వాత L1 కేటగిరీకి నేరుగా 5 లక్షల రూపాయలు 4 విడతలో జమ చేస్తారన్నమాట. లక్ష రూపాయలు పెట్టుబడి పెడితేనే తర్వాత నుంచి అకౌంట్లో డబ్బులు అనేది క్రియేట్ అవుతున్నాయి అనమాట.